ఏపీ పోలీసులు సగం నేతలు యూటర్న్ తీసుకున్నారు. గతంలో వైసీపీ సర్కార్ చెప్పినట్టు వ్యవహరించామని, తమను క్షమించాలని చంద్రబాబును వారు వేడుకున్నారు. తాజాగా ఏపీ పోలీసు అధికారుల సంఘం నేతలు tdp కార్యాలయానికి వచ్చారు. ఈ సమయంలో పార్టీ సీనియర్ నాయకులు మాత్రమే ఉన్నారు. ఈ సమయంలో వారు ఓ వినతి పత్రాన్ని వారికి అందించారు. చంద్రబాబును కలిసేందుకు అపాయింట్మెంట్ ఇప్పించాలని సంఘం అధ్యక్ష కార్యదర్శులను కోరారు. దీనిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని పార్టీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు పోలీసులు, అధికారులు, సంఘం నాయకులు మాట్లాడుతూ గతంలో కొందరు ఉన్నతాధికారులు తమపై ఒత్తిళ్లు తెచ్చారని, తాము విధి నిర్వహణలో నిష్పక్షపాతంగా పనిచేసుకునే వాతావరణం గత ప్రభుత్వం కల్పించలేదన్నారు. అందుకే అలా ప్రవర్తించాల్సి వచ్చిందన్నారు. తమకు tdp పై ఎలాంటి ద్వేషం లేదన్నారు. గత పరిణామాల కారణంగా ఇప్పుడు చింతిస్తున్నామని, అందుకే చంద్రబాబుకు క్షమాపణలు చెప్పుకునేందుకు వచ్చామని వివరించారు. తమను పెద్ద మనసు చేసుకుని క్షమించాలని కోరుతున్నామని అన్నారు. ముఖ్యంగా ముఖ్యంగా వైసీపీ హయాంలో ఉన్న డీజీపీ ఎవరనేది చెప్పలేదు. కారణంగా పోలీస్ వ్యవస్థ నిర్వీర్యమైపోయిందని, అయిన దానికి కాని దానికి tdp నేతలను టార్గెట్ చేయాలని తమకు టార్గెట్ పెట్టారని అన్నారు. అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో తాము రూల్స్ ని పక్కన పెట్టి తప్పులు చేయాల్సి వచ్చిందన్నారు. తమను గత ప్రభుత్వం పావులుగా వాడుకున్నారన్నారు. ఇప్పుడు ఎంతో చింతిస్తున్నామని తెలిపారు. తమను క్షమించగల మనసు చంద్రబాబుకు ఉందని అభిప్రాయపడుతున్నామని, త్వరలోనే చంద్రబాబును కలిసి ఆయనకు తమ క్షమాపణలు చెబుతామని అన్నారు. పోలీస్ అధికారుల సంఘం గతంలో తప్పులు చేసిందా చేయలేదా అనేది పక్కన పెడితే, అప్పుడైనా ఇప్పుడైనా ఇలా రాజకీయ పార్టీ కార్యాలయానికి వచ్చి వినతి పత్రం ఇచ్చి వేడుకునే సాంప్రదాయం ఎక్కడా లేదు. అసలు రాజకీయాలకు అతీతంగా ఉంటామని కాకి వేసుకునే ముందే ప్రమాణం చేస్తారు. మరి దీనిని బట్టి మరి మన వైసీపీ హయాంలో వారు ఆ పార్టీతో అంటకాగడం ఒక తప్పైతే, ఇప్పుడు నేరుగా tdp కార్యాలయానికి వచ్చి క్షమాపణలు కోరడం ఎలా చూడాలి? అసలు ఏపీలో పోలీస్ వ్యవస్థ ఎటుపోతుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ప్రజలకు విశ్వసనీయత ఎలా ఇస్తారు అనేది మరో ప్రశ్న. ఏదేమైనా అప్పుడు వైసీపీ మాట విన్నారు, ఇప్పుడు tdp మాట వింటారు. మరి ప్రజల మాట ఎప్పుడు వింటారు? ప్రజలు కడుతున్న పన్నులతో వేతనాలు దండుకుంటున్న దండదారులు ఇలాగైనా ప్రవర్తించేది? ఒక్కసారి ఆత్మ విచారణ చేసుకుంటే ఎవరు ఎవరి కోసం పనిచేస్తున్నారో తెలుస్తోంది.